శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గ్లోబల్ డెంటల్ కేర్ హాస్పిటల్ వద్ద బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించారు. ప్రతి సంవత్సరం జులై 1న ప్రారంభమయ్యే రోటరీ సంవత్సరాన్ని పురస్కరించుకొని రోటరీ గవర్నర్ ఆదేశాల మేరకు 2428 యూనిట్ల రక్తం సేకరించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని నిర్వాహకులు తెలిపారు. అనంతరం రక్తదాతలకు సర్టిఫికెట్లు, షీల్డులను బహుకరించారు. ఈ కార్యక్రమంలో rotary president Raj Kumar, secretary Dinesh Kumar, doctor Vedavas తదితరులు పాల్గొన్నారు.
సేకరించాలని మన డిస్ట్రిక్ట్ వైడ్గా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ సందర్భంగా ఈరోజు డాక్టర్స్ డే కూడా. మా డాక్టర్ వేదవ్యాస్ గారు, మా ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు, మా రోటరీ మెంబర్స్, ఇంకా ఉద్దానం బ్లడ్ డొనేషన్ సెంటర్ సహకారంతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
మరి మొదటి రోజే ఈ యొక్క మంచి కార్యక్రమంతో, శుభారంభంతో మేము ప్రారంభిస్తున్నాము. మరి అలానే మా రోటరీ క్లబ్ మెంబర్ సహకారంతో అయితేనేమి, మా గవర్నర్ గారి సహకారంతో అయితేనేమి, మా గ్రామ ప్రజల సహకారంతో అయితేనేమి, ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎంతో సక్సెస్ అవుతూ, ఇంకా 12 నెలల ప్రయాణంలో ఇంకా అనేక ప్రోగ్రామ్స్ చేస్తూ, మా ఊరు ప్రజల దీవెనలు అయితేనేమి, మా క్లబ్ మెంబర్స్ దీవెనలు అయితేనేమి ఎప్పటికీ ఉండాల్సిందిగా కోరుచున్నాము.